సూర్యకుమార్ యాదవ్ ఒక గొప్ప భారీ హిట్టర్. అయితే బ్యాట్స్మెన్గా టీ20లలో తనని కొట్టేవాళ్ళు లేరు. కానీ అవన్నీ ఒకప్పటి రికార్డ్స్. ఇప్పుడు తను అందరినీ మించిపోయిన కెప్టెన్గా కూడా మారిపోయాడు. అయితే రకరకాల ఐడియాలతో, కొత్త కొత్త ఆలోచన విధానాలతో ప్రత్యర్థి ఆటగాళ్లను ఇరకాటంలో పెట్టేస్తున్నాడు. మంచి క్లీన్ అబ్జర్వేషన్తో తన వంతు పాత్రను తను చక్కగా పోషిస్తున్నాడు. అయితే ఇక ట్రోఫీ తీసుకునే సమయంలో కూడా తను తన ఒక మార్క్ ప్రజెంటేషన్ చూపించాడు. ట్రోఫీ తీసుకున్న తర్వాత తన సీనియర్స్ లాగానే తను కూడా యువ ఆటగాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే రియాన్ పరాగ్ నాకివ్వు నాకివ్వు అంటూ ఆ ట్రోఫీని దగ్గరికి లాక్కుంటున్నాడు. కానీ సూర్యకుమార్ యాదవ్ మాత్రం నేరుగా తీసుకొచ్చి రింకు సింగ్ చేతుల్లో పెట్టాడు. నిజానికి ఈ టోర్నమెంట్లో రియాన్ పరాగ్ అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ప్రతి మ్యాచ్లో కూడా తన బ్యాటింగ్తో ఇరగదీసేశాడు. కానీ సూర్య మాత్రం రింకు సింగ్కే ఆ ట్రోఫీ ఇవ్వటం జరిగింది. కారణం ఏంటి అంటే రింకు సింగ్ ఒక బెస్ట్ ఫినిషర్. బ్యాటింగ్లో ఎక్కడ తడబడకుండా మ్యాచ్ని పూర్తి చేయగలడు. కానీ అంతకన్నా గొప్పగా ఈరోజు బౌలింగ్ చేసి రిటర్న్ క్యాచ్తో సూపర్ డూపర్ వికెట్ తీసి ఆటను మలుపు తిప్పాడు అంటే అది మామూలు విషయం కాదు. పార్ట్ టైం స్పిన్నర్స్ అయినప్పటికీ కూడా రింకు సింగ్ ఈ రకంగా ఆడటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈరోజు మ్యాచ్ సూపర్ ఓవర్ దాకా వెళ్ళి గెలుపు సాధించింది అంటే దానిలో రింకు సింగ్ పాత్ర చాలా కీలకం. అది గుర్తించిన సూర్య రియాన్ కాదు, అసలైన ఈ ట్రోఫీ అందుకోవాల్సిందే రింకునే అని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.